సాయంత్రం ఇందాక సాక్షిలో ఒక న్యూస్ చూశా. ఒక పెద్ద మనిషి ఏదో ప్రమాణ స్వీకారం చే ప్రమాణం చేస్తాను దేవుని దగ్గర, దేవుని కడపలో అని చెప్పి నాకు ఇచ్చాడు. నేను ఆయన పేరు చెప్పలే. గుమ్మడికాయ గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకుంటానాడు. నేను ఓ పెద్ద మనిషి అని చెప్తే ఆయనకెందుకు భయపడుతున్నాడో నాకు అర్థం కావడం లేదు. ఉలిక్కి పడతా ఉన్నాడు. చేతగాక కార్పొరేషన్ మీటింగ్ జరుపుకోలేక మనిషి వణికిపోయి పారిపోయి అజెండాను పూర్తి చేయలేని అసమర్థ మేయర్ ఆయన. ఆయన ఈరోజు నా గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. నేను ఒక పెద్ద మనిషి, మాకు సహకరించినాడు. మరి ఈ మధ్యలో ఏమైందో ఆయనకేమో మాకు అర్థం కావడంలే. ఎందుకు కౌన్సిల్లో కుర్చీలన్నీ తీసి పడేసినారో, ఎందుకు కక్ష సాధింపుగా పోతున్నారో, ఎందుకు మహిళను అవమానించాలనుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. అంత ముందంతా బాగానే ఉన్నాడన్న. మరి నేనే అని చెప్పి ఆయన ఉలిక్కి పడతా అంటే నేనేం చేసేది? గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నట్టు నేను పోయి నా అంతకు నేను ప్రమాణం చేసుకుంటే చేసుకో, దేవునికి చేసుకో, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి చేసుకో, అందరికీ చేసుకో, మాకేమి? నువ్వు ఏ ప్రమాణాలు చేసుకుంటే మాకేముంది? అయిపోయిన ఎలక్షన్లు మేము గెలిచినాం, మా పని అయిపోయింది, ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు పని చేసుకుంటా పోతాం మేము. నువ్వు ఎక్కడ ప్రమాణాలు చేసుకున్నా మాకేం సంబంధం లేదు, నీ ఇష్టం ఉంటే చేసుకో.
Okay sir.